పెరుగుతున్న వయసు ప్రభావం చర్మంపై ఎక్కువగా కనిపిస్తుంది. నలభై ఏళ్లు దాటే కొద్దీ శరీరంలో చాలా మార్పులు కనిపించడం ప్రారంభిస్తాయి. ఈ వయసు దశ దాటిన తర్వాత చర్మం వదులుగా మారటంతో పాటు ముఖంపై ముడతలు కూడా వస్తాయి. చాలా మంది ఈ మార్పును అంగీకరించడం కష్టంగా భావిస్తారు. వారిలో ఆత్మవిశ్వాసం కూడా దెబ్బతింటుంది. అయితే నలభై ఏళ్లు దాటిన తర్వాత కూడా మీ చర్మాన్ని ఇరవై ఐదేళ్లలోపు వారిగా యవ్వనంగా ఉంచుకోవచ్చు. దీనికోసం మీరు మీ ఆహారంలో కొన్ని ఆరోగ్యకరమైన మార్పులు చేసుకోవాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. చక్కెర, శుద్ధి చేసిన కార్బోహైడ్రేట్ ఆహారాలు తినడం పూర్తిగా తగ్గించాలి. ఈ ఆహారాలు తీసుకోవటం వల్ల మధుమేహం వచ్చే ప్రమాదం ఉంది. మధుమేహం మీ శరీరాన్ని ముందుగానే బలహీనపరుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీలో చిన్న వయసులోనే వృద్ధాప్యపు ఛాయలు కనిపిస్తాయి. వాస్తవానికి మధుమేహం ఉన్నవారిలో చర్మం నుండి ద్రవాన్ని విడుదల చేసే ప్రక్రియ పెరుగుతుంది. దీని కారణంగా చర్మం వదులుగా మారుతుంది. ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవటం వల్ల కూడా చర్మంపై వృద్ధాప్య సమస్య పెరుగుతుంది. ఆల్కహాల్ తీసుకున్నప్పుడు డీహైడ్రేషన్ వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ఇది చర్మానికి మంచిది కాదు. ప్రతిరోజు ఆల్కహాల్ తీసుకునే వ్యక్తులు ముందుగానే వృద్ధాప్య సమస్యను ఎదుర్కొంటారు. అలాగే ఫాస్ట్ ఫుడ్స్ తీసుకోవటం కూడా మానేయాలి. అనారోగ్యకరమైన కొవ్వులు చర్మ ఆరోగ్యానికి ఏమాత్రం మంచివి కావు. మీ ఆహారంలో ఎల్లప్పుడూ ఆరోగ్యకరమైన కొవ్వు, ఫైబర్ కలిగి ఉన్నటువంటి ఆహారాలు తీసుకోండి. అధిక మొత్తంలో కెఫిన్ తీసుకోవటం వల్ల మీరు డీహైడ్రేషన్ బారిన పడే అవకాశం ఉంటుంది. దీని ప్రభావం చర్మంపై కూడా కనిపిస్తుంది. ఫలితంగా చిన్న వయసులోనే వృద్ధాప్యం కనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో కాఫీ వినియోగాన్ని తగ్గించండి. మీరు ఎక్కువగా ఒత్తిడికి గురవుతుంటే అది చర్మంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. సాధ్యమైనంత వరకు మిమ్మల్ని మీరు సంతోషంగా ఉంచుకోవటానికి ప్రయత్నించండి. మీరు ఎంత సంతోషంగా ఉంటారో మీ ముఖంలో అంత మెరుపు కనిపిస్తుంది. ఎక్కువగా కూరగాయలు తినడం మీ చర్మం మరింత మెరుపు సంతరించుకోవటానికి లోపల నుంచి పోషకాలు అందించాలి. ఇందుకు ప్రతిరోజు కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. Potassium, fibre, folate, vitamin A మరియు సి మొదలైనవి చాలా కూరగాయల్లో ఉంటాయి. కూరగాయలు, ఆకుకూరలు తినడం చర్మానికి కూడా మేలు చేస్తుంది.